ఆల్రెడీ నంబూరు ఒకటి విజిట్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడు గుంటూరు నల్లపాడులో ఏదైతే గవర్నమెంట్ నడుపుతుందో అక్కడికి వచ్చాము. సో బేసిక్లీ ఏంటంటే అన్ని అంతకుముందు ఉజ్వల అనేది ఓన్లీ ట్రాఫికింగ్ జరిగిన మహిళలకి, స్వధార్ గృహ అంటే మిగతా విక్టిమ్స్కి అలా ఉండేది. ఇప్పుడు అందరినీ కలిపి ఒకే చోట శక్తి సదన్స్లో పెడుతున్నారు. సో ఈ శక్తి సన సదన్ కేంద్రం నుంచి వచ్చే మిషన్ శక్తి ప్రోగ్రామ్ కింద ఇది అలాట్ చేయబడిందండి. దీంట్లో ఏంటంటే గవర్నమెంట్ కేంద్రం అరవై పర్సెంట్ ఇస్తే రాష్ట్రం దానికి మ్యాచింగ్ గ్రాంట్కి అట్లీస్ట్ ఫార్టీ పర్సెంట్ ఇచ్చి ఈ సంస్థలు నడపాలి. ఇక్కడ కేవలం వాళ్ళకి షెల్టరే కాదు, షెల్టర్తో పాటు ఫ్రీగా ఆహారం కానివ్వండి, ఆరోగ్యం, అలాగే లీగల్ కౌన్సిలింగ్, ఏమైనా కోర్టు కేసులు వెళ్ళాలన్నా లీగల్ ఎయిడ్, ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతుంటాయి. వాటితో పాటు ఈ విక్టిమ్స్ అంటే ఈ తర్వాత వాళ్ళకి ఒక దారి చూపించాలి, సంక్షోభం దిశ నుంచి వాళ్ళకి సంక్షేమం దిశగా చూపించడానికి స్కిల్ ట్రైనింగ్ కానివ్వండి, అలా శారీ ప్రింటింగ్ అనో లేకపోతే టైలరింగ్ అనో అలా చాలా, లేకపోతే వాళ్ళని స్కూల్స్కి పంపించటం. కొన్ని ఎన్జిఓస్ ద్వారా ఏదైతే నడపబడుతున్నాయో శక్తి సదన్, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయటం దగ్గర నుంచి స్కూల్స్ పంపించటము, తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళు చేశాక కూడా వాళ్ళు ఫాలో అప్ చేస్తారు, వాళ్ళు బాగున్నారా లేకపోతే మళ్ళీ ఏదైనా హస్బెండ్తో గొడవ ఉన్నారంటే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఉంచుకొని కౌన్సిలింగ్ ఇప్పించటం. సో పిల్లలు ఇప్పుడు విక్టిమ్స్కి పిల్లలు ఉన్నా కూడా పిల్లల్ని కూడా ఒక ఏజ్ వరకు ఇక్కడ చేర్చుకుంటారు, వాళ్ళతో పాటు మదర్తో పాటు ఉంచి వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాకపోతే దీనికి ప్రభుత్వం దగ్గర నుంచి మనకి సహాయ సహకారాలు కావాలి. సో కేంద్రం ఇస్తున్నా కూడా ఇక్కడ ప్రభుత్వం మరి గత ఐదేళ్లలో మేము విన్నది, ఇప్పుడు మే విజిట్కి వెళ్ళినప్పుడు చెప్పింది అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వట్లేదు. అది ఇవ్వనప్పుడు కేంద్రం కూడా ఎంతవరకు చేయగలుగుతుంది? సో మనం ఫుల్గా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా ఎరియాస్ ఉన్నాయి. ఒక గృహలో చెప్పడం ఏంటంటే మరి ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక ఆల్ త్రీ ఎరియాస్ అన్నీ ఏదైతే at least three four arrears వచ్చేసినాయి. ఇప్పుడు ఈ లాస్ట్ ఇయర్ది ఒకటే ఉంది, అది ఇంకా వీళ్ళు బెల్స్ ఆల్రెడీ కేంద్రం రిలీజ్ చేసింది, డైరెక్టర్ గారు అప్రూవ్ చేస్తే ఆ ఫండ్స్ కూడా వస్తాయి. సో ఏదన్నా ఇలాంటి మహిళలకి ఏదైతే ఎన్జిఓస్ కానివ్వండి, లేకపోతే ఇలా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అయితే శక్తి సదన్ నిర్వహిస్తున్నారో అవి బాగా జరగాలంటే మాత్రం ప్రభుత్వం ఫండింగ్ అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ పార్టీ అయినా సరే అండి. ఎందుకంటే కమిషన్ అనేది, మహిళా కమిషన్ అనేది కేవలం ఆడవాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఆదుకోవటానికి, పేరెంట్స్ లేకపోయినా ఎవరు లేకపోయినా ఆదుకోవటానికి ప్రభుత్వం ఉంది, లేకపోతే మహిళా కమిషన్ అనేది ఉన్నది అనేది ఒక భరోసా మహిళా కమిషన్ క కలిగియాలి. సో గత ఐదేళ్లలో ఎలా ఉందో నిర్వీర్యమైందో అది అందరం చూసాము. బట్ అట్లీస్ట్ ఇప్పటి నుంచి మహిళా కమిషన్ పనితీరు మార్చుకొని లేడీస్ అందరికీ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా మేము ఉన్నాము, మీకు ఏ ఆపద కలిగినా, ఏ ఒక్క ఆడబిడ్డకు అన్యాయం జరిగినా కూడా మహిళా కమిషన్ అనే అదే ఉంది గుర్తుంచుకోండి అని చెప్పడానికి ఈరోజు ఈ విజిట్స్ అన్నీ చేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో చాలా వరకు కేసెస్ ఏంటంటే కౌన్సిలింగ్ ద్వారా సెటిల్ చేయటం, లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపించటం, లేకపోతే కోర్ట్ కోర్టుకి పంపించి, అలాగే పోలీసుల సాయం తీసుకొని, because first week first approach అయ్యేది పోలీసుల్నే. సో వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళని వన్ స్టాప్ సెంటర్స్ పంపించటం, అక్కడి నుంచి వాళ్ళు ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోతే శక్తి సదన్కి పంపించటం, ఇవన్నీ ఏంటంటే ఒక సిస్టమ్ లాగా పనిచేయాలి. కోఆర్డినేటెడ్గా పనిచేస్తే చాలామందిని కూడా వెంటనే ఒక వన్ మంత్లోనో టూ మంత్లోనో వాళ్ళది సాల్వ్ చేసి పంపించే విధంగా అట్లా మహిళా కమిషన్ కృషి చేయాలి. సో ఇక నుంచి ఎవరికే ఇబ్బంది కలిగినా కూడా ఎక్కడైనా వెంటనే దాన్ని సాల్వ్ చేసి మహిళలకి ఒక భరోసా కల్పించడం అనేది ఫస్ట్ మా మెయిన్ ఎజెండా అండి. సో దాని భాగంగా ఈ విజిట్స్ జరగటం జరిగింది. Because దాదాపు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కేంద్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా అన్ని శక్తి సదన్స్ కానివ్వండి ఇరవై ఒకటి వేల కోట్లు రిలీజ్ చేసింది. సో మరి అన్ని అన్ని రాష్ట్రాలు ఉపయోగించుకున్న అన్ఫార్చునేట్లీ మన రాష్ట్రం ఉపయోగించుకోలేకపోయింది. మరి ఇప్పటి నుంచైనా వాళ్ళు ఇచ్చే ఫండ్కి మనం మ్యాచింగ్ గ్రాంట్ తీసుకొని డెఫినెట్లీ ఇంకా మంచి చేయాలి. ఇంకా ఎందుకంటే ఎన్జిఓస్ కూడా బాగా ఉత్సాహంగా ఉన్నాయి మంచి చేయటం. ఇందా మేము విజిట్ చేసాము, వాళ్ళు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఎన్జిఓస్, ఎందుకంటే ఫండ్స్ వస్తున్నాయి. ఒకవేళ ఫండ్స్ టైంకి రాకపోతే because of governments last five years ఆ పిల్లలు సంపాదించుకునే ఇన్కంలో నుంచి కూడా అక్కడ చదువుకునే పిల్లలు వాళ్ళు లోన్ ఇస్తున్నారు ఎన్జిఓ ఆ శక్తి సదన్ రన్ చేయటానికి. వాళ్ళకి వచ్చి ఇన్కమ్ మంత్లీ ఫైవ్ హండ్రెడ్ ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తారండి. దాంట్లో నుంచి కానివ్వండి, వాళ్ళు బయట పనిచేసి కానివ్వండి, లేకపోతే ఇట్ట బట్టల మీద ప్రింటింగ్ వేసో బ్యాగులు తయారు చేసో వీటి మీద వచ్చే ఇన్కమ్ ద్వారా వాళ్ళకి వచ్చే ఇన్కమ్ని కూడా వాళ్ళు ఆ ఎన్జిఓకి ఇచ్చి అట్లీస్ట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ రిలీజ్ అయ్యే వరకు సపోర్ట్ చేయటానికి వాళ్ళు రెడీగా ఉన్నారంటే ఆ సిట్యువేషన్ రాకూడదు. సో అది ఈ five years or at least మేమున్న టైం వరకు ఈ టూ ఇయర్స్ ఏదైతే నాకు పదవీ కాలం ఉందో ఆ సిట్యువేషన్ రాకుండా చూస్తానని గట్టిగా చెప్తున్నాను. అలాగే మున్ముందు ఏ మహిళకి ఎక్కడ అన్యాయం వచ్చినా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ.